రత్నమాల చెప్పుకుందాం. అంగదేశాన్ని మందపాలుడు పాలిస్తున్న రోజులవి. ఆ రాజుకి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడికి సావర్ణి అని నామకరణం చేశాడు రాజు. సావర్ణికి మూడేళ్లు నిండాయి. చూడముచ్చటనిపిస్తున్నాడు. ఆడుకుంటున్న కుమారుణ్ణి చూసి పొంగిపోతున్నాడు రాజు. రాజు ఆనందాన్ని హెచ్చిస్తూ పురోహితుడు అన్నాడిలా, రాకుమారుని వర్చస్సు ముందు తేజస్సు ముందు అందరూ తీసికట్టే మహారాజా, వారికి వారే సాటి. బాగా చెప్పారు అన్నాడు రాజు. అంతలోనే ఏదో గుర్తు వచ్చినట్లుగా అడిగాడిలా, అన్నట్టు రాకుమారుని జ్యోతిష్యం గురించి మీరు చెప్పనే లేదు. అబ్బాయి పుట్టినప్పుడు అడిగితే మూడేళ్లు నిండితే గాని ఏదీ చెప్పరాదన్నారు. నిండాయి కదా, చెప్పండి ఇప్పుడు. తప్పకుండా అన్నాడు పురోహితుడు. చేతిలోని తాళపత్రాలు తెరిచాడు. కళ్ళు మూసుకున్నాడు. పెదవులు కుదుపుతూ చేతి బొటనవేలుతో మిగిలిన వేళ్ల కనుపులను లెక్కించాడు. కళ్ళు తెరిచి చెప్పాడిలా, రాకుమారులు సాహసవంతులు, కీర్తిమంతులు, మీకు తగిన కుమారులు. అయితే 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 ఇంకేం లేదు మహారాజా, రాకుమారుల వివాహ విషయంలోనే కొంచెం ఇబ్బంది ఉంది. ఏమిటా ఇబ్బంది? కళ్ళు కుంచించాడు రాజు. ఆసక్తి కనపరిచాడు. రాకుమారి జాతకరీత్యా వారు ఒక పేద ఇంటి పిల్లని వివాహం చేసుకుంటారు. పేద పిల్ల అయితేనేం అందంలోనూ గుణంలోనూ బహు దొడ్డదామె. ఉన్నత రాజవంశానికి చెందిన రాకుమార్తెలు నా కోడలు కావాలి కానీ పూటకి గతి లేని పేద పిల్ల నా కోడలవుతుందా? ఒప్పుకోను అన్నాడు రాజు. భరించలేనట్టుగా దిగ్గున లేచి నిల్చున్నాడు. రాజు సహా లేచి నిల్చున్నాడు పురోహితుడు. చెప్పాడిలా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా జాతకాన్ని విధిని మార్చలేం మహారాజా. దైవ నిర్ణయాన్ని మనం మార్చడం అసాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాను. మీరు కొంచెం శ్రమించి ఆ పిల్ల ఎక్కడ పుట్టింది, లేదంటే ఎక్కడ పుట్టబోతున్నది, ఆ వివరాలు చెప్పండి ఆజ్ఞాపించాడు రాజు. పురోహితుడు సరేనని రాత్రి పగలు పత్రాలు పరిశోధించి పరిశీలించి ఓ వారం రోజుల తర్వాత తెలియజేశాడిలా.
మన ఊరికి ఉత్తరాన ఉన్న కనుమలో ఓ పేద రైతు కుటుంబంలో మీ కాబోయే కోడలు రేపు సూర్యోదయం వేళ జన్మించనుంది. పేద రైతు పిల్ల తన కోడలా? జరగదుగాక జరగదు అనుకున్నాడు రాజు. రాత్రి అంతా ఆ విషయమై తీవ్రంగా ఆలోచించాడు. ఆలోచన ఓ కొలుక్కి రావటంతో వ్యాపారిలా వేషం మార్చుకున్నాడు. కనుమలోకి ప్రవేశించాడు. ప్రయాణించసాగాడు. సూర్యోదయం అయ్యింది. గుర్రం మీద వెళ్తూ ఉంటే ఓ గుడిసె ముందు ఓ రైతు కూర్చొని బోరున ఏడవటాన్ని గమనించాడు రాజు. ఆగాడక్కడ గుర్రం దిగి. అడిగాడు, ఎందుకయ్యా ఏడుస్తున్నావు? ఏం చెప్పమంటారు సామి, నాకు ఇప్పటికే ఐదుగురు ఆడపిల్లలు. ఇప్పుడు ఈ సూర్యోదయం వేళ ఇంకో ఆడపిల్ల పుట్టింది. ఇప్పటికే అంతా ఓ పూట తిని ఇంకో పూట పస్తులుంటుంటే ఇప్పుడు ఈ పిల్లతో ఎలా వేగాలో తెలియటం లేదు అన్నాడు రైతు. చేరాల్సిన చోటికే చేరాడు తను. ఆలోచనను కార్యరూపంలో పెట్టడమే ఆలస్యం అనుకున్నాడు రాజు. ఇలా అన్నాడు, ఆరో ఆడపిల్లతో వేగలేనంటున్నావు కదా, అయితే ఓ పని చెయ్యి. ఆ పిల్లని నాకిచ్చేందుకు బదులుగా బహుమానంగా నీకు వంద వరహాలిస్తాను. అంతకంటే అదృష్టం ఏముంది సామి, తప్పకుండా తీసుకోండి అన్నాడు రైతు. భార్యకి మిగిలిన పిల్లలకి నచ్చచెప్పి అప్పుడే పుట్టిన పసికందుని రాజుకు ఇచ్చివేశాడు రైతు. ప్రతిఫలంగా వంద వరహాలు అందుకున్నాడు. చేతిలోని పసికందును పరిశీలనగా చూశాడు రాజు. ముఖంలో రాచకళ ఉట్టిపడుతోంది. పై పెదవి మీద ముక్కు కిందగా చిన్న పుట్టుమచ్చ చూడ చక్కగా ఉంది. అందంగా ఉంది పిల్ల. అయినా సరే ఆ పిల్ల తనింటి కోడలు అయ్యేందుకు వీలు లేదనుకున్నాడు రాజు. ఓ చేత్తో ఆ పిల్లను పొదివి పట్టుకొని మరో చేత్తో గుర్రం నడుపుతూ ఓ నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఎవరూ లేరు. అదే అవకాశంగా పిల్లను నదిలోకి విసిరివేశాడు. విధిని, జాతకాన్ని, దైవ నిర్ణయాన్ని మార్చలేము అన్న పురోహితుని మాట గుర్తుకు వచ్చింది రాజుకి. పగలబడి నవ్వుకున్నాడు. ఇప్పుడు తాను చేసింది తప్పు, పాపమే కావచ్చు. కానీ విధిని ఎదిరించాడు, మార్చాడు తను. విజయాన్ని సాధించాడనుకున్నాడు రాజు.
గుర్రం ఎక్కి వెనుతిరిగాడు. అంతఃపురానికి చేరుకున్నాడు. పురోహితుణ్ణి పిలిపించి చేసిన ఘనకార్యాన్ని గొప్పగా చెప్పసాగాడు అతనికి. ఎంత పనిచేశారు మహారాజా? బాధపడ్డాడు పురోహితుడు. నేను చేసింది పాపమే కావచ్చు, కానీ నేను విధిని ఎదిరించి విజయం సాధించానా లేదా? ముందు ఆ సంగతి చెప్పు అన్నాడు రాజు. విధిని ఎదిరించి విజయం సాధించడం సాధ్యం కాదు మహారాజా. చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అన్నాడు పురోహితుడు. ఏం జరుగుతుంది? ఈసరికి ఆ పిల్లను ఏ పామో చేపలో పొట్టన పెట్టుకుని ఉంటాయి. జరిగేది అదే అన్నాడు రాజు. అయితే రాజు ఊహించినట్టుగా జరగలేదక్కడ. అందుకు భిన్నంగా జరిగింది. చుట్టూ చూసి ఎవరూ లేరనుకున్నాడు రాజు. కానీ ఉన్నారక్కడ. చేపల కోసం నదిలో వలవేసి ప్రవాహానికి వల కొట్టుకొని పోకుండా దాని తాళ్లను మొలకి కట్టుకున్నాడు ఓ జాలరి. కట్టుకొని గట్టు మీద చెట్ల గుబుర్లలో బువ్వకి కూర్చున్నాడు అతను. వడ్డిస్తోంది భార్య. అంతలో విసురుగా ఏదో పడి వల చెదిరినట్టుగా అనిపించింది. మొలనున్న తాడు గుంజిందతన్ని. పెద్ద చేప ఏదో పడి ఉంటుందనుకుని లేచి పరిగెత్తాడు జాలరి. బువ్వ తిని ఎల్లవయ్యా కేకేసింది భార్య. ఆగేహే, బువ్వ తర్వాత తింటాను, ముందు వలలో పడ్డవే చేపని సోన్ని అన్నాడు. వలను జాగ్రత్తగా గట్టుకు లాగాడు. చేపకి బదులుగా ఏడుస్తూ అందమైన పసికందు కనిపించింది. అందులో ఆశ్చర్యానందాలు చెందాడతను. ఏహే అంటూ భార్యని కేకేసి పిలిచాడు. వచ్చిన భార్యకు వలలో దొరికిన పసికందును చూపించాడు. దేవుడిచ్చిన బిడ్డయ్యా, శానా బాగుంది అంది భార్య. తొందరపడమాకే, దేవుడిస్తాడంటే ఇన్నావా, ఇప్పుడేటంటావు అన్నాడు జాలరి. పసికందుని చూసి మురిసిపోయాడు. పెళ్ళయి పదేళ్ళయింది, పిల్లలు లేరు. పిల్లల కోసం పసరు తాగుతాను, అయ్యారిస్తారని గోల చేసేది భార్య. వద్దనేవాడు అతను. దేవుడిచ్చినప్పుడే పిల్లలొస్తారనేవాడు. ఆఖరికి అతని మాటే నిజమైంది. దొరికిన పాపకి రత్నమాల అని పేరు పెట్టారు. పెంచుకోసాగారు. పదహారేళ్లు గడిచాయి. పురోహితుడి సహా ఉత్తర కనుమల్లో వేటకు బయలుదేరాడు మందపాలుడు. దొరికిన ప్రతి జంతువును వేటాడారు. సూర్యాస్తమయం వేళ వేట చాలించారు. తిరుప్రయాణం అయ్యారు. దాహం వేసింది. ఓ గుడిసె ముందు ఆగారు. దాహం అని చెప్పు, మంచినీరిమ్మను పురోహితుణ్ణి ఆజ్ఞాపించాడు రాజు. ఆజ్ఞ అని పురోహితుడు గుడిసె ముందు నిల్చున్నాడు. రాజు చెప్పినట్టుగానే ఆర్దించాడు. కాసేపటికి నడుమున చిన్న కుండ ఉంచుకొని ఓ యువతి బయటకు వచ్చింది. అందంగా ఆనందంగా ఉన్నదామె. దారి తప్పి గుడిసెలో తలదాచుకున్న రాకుమారిలా ఉంది. పై పెదవి మీద, ముక్కు కింద ఉన్న పుట్టుమచ్చ చూడ చక్కగా ఉంది. రండి, దాహం తీర్చుకోండి కుండను వంచిందామె. దోసిట పట్టి నీరు తాగి ముందు మహారాజా, తర్వాత పురోహితుడు సేద తీరారు. వేటకి వచ్చారా? నవ్వుతూ అడిగింది యువతి. అవును అంటూ ఆమె పై పెదవి మీద పుట్టుమచ్చ చూసి దిగ్భ్రమ చెందాడు మందపాలుడు. గమనించాడది పురోహితుడు. అనుమానించి మంత్రోచ్చారణ చేసి కళ్ళు మూసుకున్నాడు. యువతి ఎవరన్నది తెలిసిపోయింది అతనికి. సన్నగా నవ్వుకున్నాడు. నీ పేరేమిటి? అడిగాడు మహారాజు. రత్నమాల. నీ తల్లిదండ్రులెవరు? తల్లిదండ్రులను పిలిచిందామె. గుడిసెలోంచి జాలరి అతని భార్య బయటకు వచ్చారు. చెప్పండయ్యా, ఏం కావాలా? అడిగారు. ఈ పిల్ల నీ కూతురేనా? జాలరిని అడిగాడు మహారాజు. నా కూతురేనయ్యా. నిజం చెప్పు గద్దించాడు రాజు. ఆ గద్దింపుకు వణికిపోతూ జాలరి భార్య తమకు రత్నమాల ఎలా దొరికింది వివరంగా చెప్పింది. నిజం చెప్పినందుకు నీకు పది వరహాలు బహుమానంగా ఇస్తున్నాను, తీసుకో అని ఇచ్చాడు రాజు. దయగల మహారాజులు అంది జాలరి భార్య. డబ్బును కళ్ళకద్దుకుంది. అయ్యా, తమరు కూడా ఓ నిజం చెప్పాలా? మీరు మహారాజుల వ్యాపారులా? అడిగాడు జాలరి. అతనికి మందపాలుని చూసిన దగ్గర నుంచి రాజేమో అని అనుమానంగా ఉంది. రాజైతే నిలబెట్టి మాట్లాడడం మర్యాద కాదనుకున్నాడు. తమను వ్యాపారులు అనుకుంటున్నాడు జాలరి. అలా అనుకోవడమే మంచిదనుకున్నాడు రాజు. వ్యాపారులం అన్నాడు. పురోహితుణ్ణి తీసుకుని బయలుదేరాడు అక్కడి నుంచి. కొద్ది దూరం ప్రయాణించి ఓ చోట ఆగాడు. సాలోచనగా పురోహితుణ్ణి చూశాడు. నోరు తెరిచి ఏదో చెప్పబోయేంతలో పురోహితుడే ఇలా చెప్పాడు. జాతకాన్ని, విధిని, దైవ నిర్ణయాన్ని మనం మార్చలేం మహారాజా. అప్పుడున్న మాటే ఇప్పుడు అంటున్నాను. నేనంతా గ్రహించాను. రత్నమాల మీ కోడలై తీరుతుంది. ఒప్పుకోను, ఇప్పుడు కూడా విధిని ఎదిరిస్తాను అన్నాడు రాజు. వద్దు మహారాజా, మీరు మళ్ళీ ఎలాంటి దారుణానికి పూనుకోవద్దు. నా మాట వినండి బతిమిలాడాడు పురోహితుడు. వినలేదు రాజు. పురోహితుణ్ణి నగరానికి వెళ్ళిపోమ్మని చెప్పి అతను మళ్ళీ జాలరి గుడిసెకు చేరుకున్నాడు.
ఏంటయ్యా మళ్ళీ వచ్చారు? అడిగాడు జాలరి. రత్నమాలకు వంట బాగా వచ్చా అని అడిగాడు రాజు. సానా బాగొచ్చయ్యా, చేపల కూర చేసిందంటే లొట్టలు వేసుకొని తినాల్సిందే. అయితే ఓ పని చేద్దాం. అంగదేశంలోని మా తమ్ముడు గోపాలుడికి మంచి వంటగత్తె కావాలి. అక్కడికి రత్నమాలను పంపిద్దాం. ముప్పూటలా భోజనం, వసతి సహా మాసానికి పది వరహాలు పారితోషికం చెల్లిస్తాడు. ఇష్టమైతే ఇప్పుడే లేఖ రాసిస్తాను, అమ్మాయిని పంపించు అన్నాడు రాజు. మహదానందంగా అంగీకరించాడు జాలరి. తాను వెళ్ళనంటే వెళ్ళి తీరాలన్నాడు రత్నమాలతో. పంపనంటే భార్యకు నచ్చ చెప్పాడతను. ఒప్పించాడిద్దరిని. రాజు లేఖ రాసిచ్చాడు. రత్నమాలను అటు అంగదేశానికి సాగనంపి తాను ఇటు మిత్రదేశం వంగదేశానికి ప్రయాణమయ్యాడు రాజు. వంగదేశంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఏనాటి నుంచో అతనికి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ రావాలని పట్టుబట్టారు వారు. ఆ సంగతే మరిచిపోయాడు. తను వెళ్ళాలి, వెళ్ళి తీరాలనుకున్నాడు రాజు. కళ్ళాన్ని గట్టిగా గుంజాడు. గుర్రాన్ని పరిగెత్తించాడు. కాలినడకన ప్రయాణిస్తూ మధ్య మధ్యలో జాగ్రత్తగా ఉన్నది లేనిది పమిట కొంగున కట్టిన రాజు లేఖను చూసుకుంటోంది రత్నమాల. లేఖగా రాజు ఏం రాశాడన్నది ఆమెకి తెలియదు. తెరిచి చూసినా తెలుసుకోలేదామె. కారణం, ఆమెకు చదువు రాదు. తల్లిదండ్రులతో సహా ముగ్గురు నిరక్షరాస్యులే. ఆ సంగతి తెలిసే రాజు బహిరంగంగా రాసిచ్చాడు. తమ్ముడు, ఈమె పేరు రత్నమాల. ఈమె మన రాజవంశానికి మచ్చ తెచ్చే మనిషి. ఈమె బతికి ఉండటానికి వీల్లేదు. నిన్ను కలిసిన మరుక్షణం నరికి పోగులెట్టు. ఈ సంగతి మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడు. నీ అన్నయ్య మందపాలుడు అని రాసిచ్చాడు. రాజుగారు రాసి ఇచ్చిన లేఖ పమిట కొంగున ఉన్నది లేనిది జాగ్రత్తగా చూసుకుంటూ నడుస్తున్నది రత్నమాల. బాటసారులను అడిగి అంగదేశానికి దారి క్షణక్షణం తెలుసుకుంటుందామె. ఎర్రని ఎండల్లో నడిచింది, చల్లని గాలుల్లో నడిచింది, కొండలెక్కింది, దిగింది, కోనల్లో ప్రవేశించింది, ముందుకు నడిచింది. అంగదేశం ఇంకా పాతిక కోసుల దూరంలో ఉంది. అనగా చీకటి పడింది. ఆ సరికి బాగా అలసిపోయింది రత్నమాల. ఈ రాత్రికి ఇక్కడ సత్రంలో బస చేసి మర్నాడు మళ్ళీ ప్రయాణిద్దామనుకున్నది. సత్రానికి చేరుకున్నది. కడుపు నిండా నీరు తాగి కన్ను మూసిందో లేదో నిద్ర పట్టేసింది ఆమెకి. సాటి బాటసారులు భోజనానికి పిలిచినా లేవలేదు. గాఢ నిద్రలో ఉంది.
రాత్రి పన్నెండు గంటలయింది. గజదొంగ గంగన్న సత్రాన్ని దోచుకునేందుకు గుంపు సహా వచ్చాడక్కడికి. బాటసారులంతా మంచి నిద్రలో ఉన్నారు. ఉన్న లేఖ కనిపించింది వారికి. దీనిని తీసుకుని వచ్చి గంగన్నకి చూపించారు. రాజు మందపాలుడు తమ్ముడు గోపాలుడికి రాసిన లేఖ అది. చదివాడు గంగన్న. చదివి దిగ్భ్రమ చెందాడు. నిద్రిస్తున్న రత్నమాలను చూశాడు. అందంగా అమాయకంగా కనిపించిందామె. ఈ పిల్ల రాజవంశానికి మచ్చ తెస్తుంది. మచ్చ తేనున్నదని చంపేయాలా? నరికి పోగులు పెట్టాలా? రాజు లేడు కాబట్టి తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేయొచ్చనుకున్నాడు గంగన్న. మందపాలుడు రాసిన లేఖను చించేశాడతను. తానో లేఖ రాశాడు. ఏమని రాశాడంటే, తమ్ముడు, ఈమె పేరు రత్నమాల. చూశావు కదా, బహు చక్కనిది. రాజవంశానికి వన్నె తెచ్చే పిల్ల. ఈ పిల్లను రాకుమారుడు సావర్ణికిచ్చి వెంటనే వివాహం చెయ్యి. నేను నిన్ను త్వరలోనే కలుసుకుంటాను. నీ అన్నయ్య మందపాలుడు. లేఖను రత్నమాల కొంగున ముడిపెట్టి గుంపుతో సహా వెళ్ళిపోయాడు గంగన్న. తెల్లారింది. మేలుకొన్నది రత్నమాల. కొంగున లేఖ ఉన్నది లేనిది తడిమి చూసుకున్నది. ఉందనుకున్నది. ఊపిరి పీల్చుకొని అంగదేశానికి బయలుదేరిందామె. ఒంటరిగా నడిచి వెళ్తున్న రత్నమాలను ఇద్దరు పోకిరి జానపదులు అడ్డగించారు. ఎక్కడికే చిలుక అంటూ ఆమె వెంటబడ్డారు. వారి నుంచి తప్పించుకునేందుకు పరుగుదీసింది రత్నమాల. ఆమెను వెంబడించారు పోకిరీలు. రక్షించండి, రక్షించండి అని రత్నమాల గొంతు ప్రతిధ్వనించింది. వనవిహారానికి వెళ్తున్న సావర్ణికి ఆ గొంతు వినవచ్చింది. గుర్రాన్ని గొంతు వినవచ్చిన వైపుకి పరుగు తీయించాడతను. ఇటు రత్నమాల, అటు సావర్ణి ఒకరికొకరు ఎదురుబొదురుగా రాసాగారు. అల్లంత దూరం నుంచే ఎవరో ఓ స్త్రీ పరుగు తీయడం, ఆమెకు ఇద్దరు పోకిరీలు వెంపడించడాన్ని గమనించాడు సావర్ణి. తమ రాజ్యంలో స్త్రీలను అవమానించడాన్ని తట్టుకోలేకపోయాడతను. గుర్రం వేగాన్ని పెంచాడు. కత్తిని వాళ్ళ మీదకి దూశాడు. దగ్గరగా వచ్చిన రాకుమారిని చూసి పోకిరీలు తోక ముడిచారు. వెనుతిరిగి పారిపోయారు. అయినా వెతికి పట్టుకునేందుకు ఎంతగానో ప్రయత్నించాడు సావర్ణి. దొరకలేదు వారు. నిలబడి సేద తీరుతున్న రత్నమాలను సమీపించాడు. సావర్ణి ఆమెను తేరిపారా చూశాడు. మహా అందగత్తె అనుకున్నాడు. ఎక్కడికి మీ ప్రయాణం? అడిగాడు. గోపాలుణ్ణి కలుసుకోవాలి.
అన్నది రత్నమాల. గోపాలుడంటే తన బాబాయి. అతన్ని కలుసుకోవడం దేనికో ఆలోచించసాగాడు. అంతు చిక్కలేదు సావర్ణికి. ఒంటరిగా వదిలి వెళ్ళటం భావ్యం కాదనుకున్నాడు. అడిగాడిలా, మీకు అభ్యంతరం లేకపోతే నాతో రండి, మిమ్మల్ని గోపాలునికి దగ్గర చేరుస్తాను. ఆనందంగా అంగీకరించింది రత్నమాల. ఆమెను ఎక్కించుకుని గుర్రాన్ని అంగదేశానికి ఆగమేఘాల మీద పోనిచ్చాడు. బాబాయ్ మందిరానికి చేర్చాడామెను. చెప్పమ్మా, నాతో నీకేం పని? అడిగాడు గోపాలుడు. పమిట కొంగు కట్టిన ముడి విప్పి అందులో ఉన్న లేఖను తీసి ఇచ్చింది రత్నమాల. చదివి పొంగిపోయాడు గోపాలుడు. లేఖను సావర్ణికి కూడా చూపించాడు. తండ్రి ఎన్నికకు తిరుగులేదనుకున్నాడు సావర్ణి. రత్నమాలకు విషయాన్ని వివరించారిద్దరు. ఆమె సిగ్గుల మొగ్గయింది. సావర్ణి పాదాలను ఆశ్రయించింది. నమస్కరించింది అతనికి. నీ స్థానం ఇక్కడ అంటూ ఆమెను గుండెలకు అదుముకున్నాడు సావర్ణి. పురోహితుణ్ణి పిలిపించాడు గోపాలుడు. రత్నమాలను చూపించి అన్నగారి కోరిక తెలియజేశాడతనికి. నమ్మలేకపోయాడు పురోహితుడు. లేఖను చూపించాడు గోపాలుడు. తన వేడుకోలుని మహారాజు మన్నించాడనుకున్నాడు పురోహితుడు. ఆనాడు ఎటువంటి దారుణానికి పూనుకోవద్దని బతిమలాడాడు తను. అది మహారాజు వినిపించుకున్నాడనుకున్నాడు. సంతోషించాడు. వెంటనే పెళ్లికి ముహూర్తం నిర్ణయించాడు. ఆజ్ఞాపించాడు గోపాలుడు. అడిగినంతసేపు పట్టలేదు. మర్నాడే మంచి ముహూర్తం ఉందన్నాడు పురోహితుడు. ఆ ముహూర్తానికే పెళ్లి నిశ్చయించి రాకుమారుడు సావర్ణికి రత్నమాలకు వివాహం అని నగరంలో దండోరా వేయించాడు గోపాలుడు. నగరాన్ని అందంగా అలంకరించమని ఆజ్ఞలు జారీ చేశాడు. ఆ రాత్రి గడిచింది. తెల్లారింది. వంగదేశంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ముగియడంతో తన దేశానికి బయలుదేరి వచ్చాడు మందపాలుడు. రాజధానికి చేరుకున్నాడు. పొలిమేరల నుంచే నగరాన్ని గమనించసాగాడతను. నగరం అంతా అందంగా ముస్తాబై ఉంది. ముగ్గులు తోరణాలతో ముచ్చటగా ఉంది. వీధులన్నీ అలికి శుభ్రం చేశారు. పౌరులంతా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకింత ఆనందంగా ఉన్నారో, ఏ శుభకార్యాన్ని నిర్వహిస్తున్నారు ఆలోచిస్తూ వచ్చిన మందపాలునికి అయిన వారెవరో విన్నవించారు. రత్నమాలకి సావర్ణికి పెళ్ళి. రత్నమాలను ఇచ్చి సావర్ణికి పెళ్ళా? తాను రాసిందేమిటి? తమ్ముడు చేస్తున్నదేమిటి? పరుగు పరుగున అంతఃపురానికి చేరుకున్నాడు మందపాలుడు. అతను అంత దూరంలో ఉంటుండగానే కళ్యాణ వేదికపై రత్నమాలను వజ్రపు టుంగరాన్ని తొడిగి అగ్నిసాక్షిగా ఆమెకు వివాహం చేసుకున్నాడు సావర్ణి. వద్దు వద్దని పెద్దగా కేకలు పెట్టాడు మందపాలుడు.
మంగళ వాయిద్యాల్లో అతని కేకలు ఎవ్వరికీ వినిపించలేదు. తల కొట్టుకున్నాడతను. ఓడిపోయాను. జాతకాన్ని, విధిని, దైవ నిర్ణయాన్ని ఎదిరించలేకపోయాననుకున్నాడు మందపాలుడు. అంతలోనే ఎదిరించి తీరుతాననుకున్నాడు. తలెగరేసి కరతాళధ్వనులు చేస్తూ కళ్యాణ వేదిక మీదకు చేరుకున్నాడు. కుమారుణ్ణి అభినందించాడు. రత్నమాలను ఆశీర్వదించాడు. నవ్వుతూ నిల్చున్న పురోహితుణ్ణి చూశాడు. అతని దగ్గరికి నడిచాడు. మీ మాటే నెగ్గిందని ఆనందిస్తున్నారేమో, జరగదది, చూస్తూ ఉండండి అన్నాడు మందపాలుడు. గుసగుసా చెప్పాడు ఆ సంగతిని. విని పురోహితుడు నవ్వుకున్నాడు. ఆ సాయంత్రం వంశాచారం ప్రకారం కోడలిని కొండ మీద దేవదర్శనానికి తీసుకువెళ్ళాలని రత్నమాలను వెంటబెట్టుకుని వెళ్ళాడు మందపాలుడు. రత్నమాల, మందపాలుడు ఇద్దరే చేరుకున్నారక్కడికి. నిర్జనంగా ఉందంతా. కొండ మీద ఎలాంటి దేవాలయమూ లేదు. పైగా కొండ మీద నుంచి కిందకు చూస్తే సుడులు తిరుగుతూ ప్రవహిస్తున్న నది కనిపిస్తోంది. భయపడింది రత్నమాల. వణికిపోతూ మామగారిని చూసింది. ఆమె ఎడమ చేతిని విసురుగా అందుకున్నాడు మందపాలుడు. వేలికి ఉన్న వజ్రపు ఉంగరాన్ని బలంగా లాగివేశాడు. నదిలోకి దానిని విసిరివేశాడు. తర్వాత రత్నమాలను కూడా కొండ మీద నుంచి నదిలోకి తోసివేసేందుకు ప్రయత్నిస్తుంటే కాళ్ళ వేళ్ళ పడిందామె. కన్నీరు పెట్టుకుంది. నేనేం పాపం చేశానని, మీకేం ద్రోహం చేశానని నాకు ఈ శిక్ష మహారాజా? నీ పుట్టుకే మహాపాపం అన్నాడు మందపాలుడు. కొడుకు జాతకం, పురోహితునితో పందెం అన్నీ ఏకరువు పెట్టాడామెకు. నేను విజయం సాధించాలంటే నువ్వు ఉండకూడదు, చచ్చిపోవాలి అన్నారు. మీరు చెప్పిన దాని ప్రకారం నన్ను నదిలో తోసివేసినా నేను బతుకుతాను. మీ అంతఃపురానికే చేరుతాను. అది జాతక బలం. దానిని తిరగ రాయాలంటే నాకు నేనై మీ అంతఃపురానికి చేరకుండా ఉండాలి. నాకు ఎలాంటి హాని మీరు తలపెట్టకపోతే, నా మానాన నన్ను వదిలేస్తే, నన్ను కన్న నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మీ అంతఃపురానికి రానుగాక రాను, మీ ఇంటి కోడల్ని కానుగాక కాను. దయచేసి నన్ను వదిలేయండి అని బతిమలాడుకుంది, వేడుకున్నది రత్నమాల. ఆలోచించాడు మందపాలుడు. రత్నమాల చెప్పింది సబబనిపించింది. ఆమెను వదిలివేశాడు. ఈ రాజ్యంలో నువ్వు మళ్ళీ కనిపించకూడదు హెచ్చరించాడు. కనిపించనండి. రత్నమాల కొండకు ఆ పక్కగా దిగుతూ చీకటిలో కలిసిపోయింది. ఆనందించాడు మందపాలుడు. వెనుతిరిగాడు. దేవీ దర్శనం చేసుకుని వస్తుంటే రత్నమాల ప్రమాదవశాత్తు కొండ మీద నుంచి కింద నదిలో పడిపోయిందన్నాడు మందపాలుడు. శవం కూడా దొరకలేదన్నాడు. కొడుకు, తమ్ముడు సహా దుఃఖించాడు.
అందినట్టే అంది అందకుండా పోయిన అందానికి బాధపడుతూ సావర్ణి మనిషి కాలేకపోయాడు. పదే పదే రత్నమాలను గుర్తు చేసుకుంటూ విలపించసాగాడతను. కొద్ది రోజులు గడిచాయి. మహారాజుకి మాట ఇచ్చి ఆనాడు ఆ పక్కగా కొండదిగి చీకటిలో కలిసిపోయిన రత్నమాల నడిచి నడిచి వంగదేశానికి చేరుకున్నది. అక్కడ రాజమందిరంలో వంటగత్తెగా స్థిరపడింది. సావర్ణిని మనిషి చేసేందుకు, అతను రత్నమాలను మరిచిపోయేందుకు స్థలమార్పు అత్యవసరం అనుకున్నాడు రాజవైద్యుడు. లేని పక్షంలో సావర్ణి ప్రాణానికే ప్రమాదమని చెప్పాడు. ఒక్కగానొక్క కొడుకు అలా వ్యాధి బారిన పడ్డాన్ని తట్టుకోలేకపోయాడు మందపాలుడు. దైవంతో పోటీ పడరాదనుకున్నాడు. రత్నమాల కోసం చుట్టుపక్కల వెతికించాడు. ఆమె ఆచూకీ లభించలేదు. బాధపడ్డాడతను. కొడుకు, తమ్ముడు, పురోహితుడు సహా వైద్యంలో భాగంగా వంగదేశానికి బయలుదేరారు. రాజుగారి మిత్రులు రాత్రికి విందుకు వస్తున్నారని చెప్పి మంచి చేపల కూర చెయ్యమన్నాడు వంటపెద్ద. అప్పుడే పట్టిన చేపల్ని తెచ్చి రత్నమాల ముందు పడవేశాడు. చేపల కూర చెయ్యాలంటే రత్నమాలే చెయ్యాలని పేరు పడ్డదామె. తన ముందు పడి ఉన్న చేపలను చూసింది రత్నమాల. అందులో ఒక చేప మెరిసిపోతూ కనిపించింది. మెరిసిపోతున్న చేపను తీసుకుని కోసి చూసింది. అందులో వజ్రపు టుంగరం కనిపించింది. అది తనదే. వివాహవేళ సావర్ణి తొడిగింది. భర్త గుర్తుకు రావడంతో కన్నీరు పెట్టుకుంది రత్నమాల. ఉంగరాన్ని వేలికి ధరించింది. ప్రేమగా ముద్దు పెట్టుకుంది దాన్ని. తనని ఎవరూ గమనించరాదని కన్నీరు తుడుచుకున్నది. కూరను తయారు చేయడంలో తలమునకలైంది. విందు వేళయింది. చావడిలో వంటకాలన్నీ సిద్ధం చేశారు. మందపాలుడు, గోపాలుడు, సావర్ణి, పురోహితుడితో సహా మంత్రి సామంతులు చాలామంది విచ్చేశారు విందుకి. మహారాజుకి వడ్డించేందుకు రత్నమాల ఎప్పుడూ ముందు ఉంటుంది. అలాంటిది మందపాలుణ్ణి, సావర్ణి చూసిందేమో వారి కంట పడకూడదని తప్పుకొని తిరగసాగిందామె. వంటశాలలోంచి చావడిలోకి వెళ్ళనేలేదు. విందు బాగుందంటే బాగుందంటారందరూ. అందులో చేపల కూర తిరుగులేదన్నారు. ఇలా రుచిగా ఉన్నదని మెచ్చుకున్నారు. అంతా అలా మెచ్చుకుంటుంటే మందపాలుడికి అప్పుడెప్పుడో జాలరి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. మా రత్నమాల చేపల కూర చేసిందంటే లొట్టలేసుకొని తినాల్సిందే. వెంటనే వంట పెద్దని పిలిపమన్నాడు. మందపాలుడు పిలిపించాడు. ఈ చేపల కూర చేసిందెవరు? అడిగాడు మందపాలుడు. రత్నమాల.
ఎక్కడుందామె? వంటశాలలో. పరుగు తీశాడక్కడికి మందపాలుడు. అతన్ని అనుసరించాడు సావర్ణి. వంటశాలకు వారు వస్తున్నది తెలుసుకుని రత్నమాల చాటుగా దాక్కుంది. తన ముఖాన్ని కనిపించనీయక చేతుల్లో ముఖాన్ని దాచుకున్నది. రత్నమాలా! రత్నమాలా! అంటూ వెదకసాగారు తండ్రీ కొడుకులు. వంటశాలలో కనిపించలేదామె. నిరుత్సాహపడ్డారిద్దరూ. వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉంది అంటూ చూపించాడు వంటపెద్ద. ముఖాన్ని కప్పుకున్న రత్నమాల చేతికి గల వజ్రపుటుంగరాన్ని ముందుగా చూశాడు మందపాలుడు. ఆశ్చర్యపోయాడు. నదిలో పారవేసిన ఉంగరం నగరానికి ఎలా చేరింది? రత్నమాలకి మళ్ళీ ఎలా దొరికింది? అంతా దైవ నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మార్చడం ఎవరి తరమూ కాదనుకున్నాడతను. అమ్మా! అని ఆప్యాయంగా కూతుర్ని దగ్గరకు చేసుకున్నట్టుగా రత్నమాలను దగ్గరగా తీసుకున్నాడు మందపాలుడు. ముఖం మీద చేతులు తొలగింప చూశాడు. వద్దు వద్దని వేడుకున్నది రత్నమాల. వినలేదు రాజు. బలంగా తొలగించాడు. మబ్బులు వీడిన చందమామలా రత్నమాల కనిపించింది. ఆమెను చూసి సావర్ణి సంతోషించాడు. మాలా! అని చేతులు చాచాడు. స్వామీ! అంటూ దుఃఖిస్తూ సావర్ణి గుండెల్లో ఒదిగిపోయింది రత్నమాల. అప్పటికే అక్కడికి గోపాలుడు, పురోహితుడు సహా మంత్రి సామంతులు, వంగదేశపు రాజులు చేరుకున్నారు. రత్నమాల నా కోడలు ప్రకటించాడు మందపాలుడు. ఆనందిస్తున్న పురోహితుని చెవిలో చెప్పాడిలా. జాతకాన్ని, విధిని ఎదిరించడం చాలా కష్టం. ఆఖరికి మీరే గెలిచారు. నా గెలుపు మీది కాదా మహారాజా? చేతులు జోడించాడు పురోహితుడు. నవ్వుకున్నారిద్దరూ. రత్నమాల కథ అయిపోయింది. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.